కర్నూలు జిల్లా నూతన కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ ఏ సిరి గారిని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి గారు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధిపై కలెక్టర్ గారితో చర్చించినట్లు తెలిపారు. టెక్స్ టైల్ పార్క్, ఎంఎస్ఎంఈ పార్కులతో పాటు గాజులదిన్నే ప్రాజెక్టు నిర్వహణ, పూర్తికి నిధుల కేటాయింపుపై చర్చించాని వెల్లడించారు. భారీ వర్షాలతో పంట నష్టపోయిన పత్తి రైతులను ఆదుకోవాలని కలెక్టర్ గారిని కోరానన్నారు.
ఈరోజు నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం జరగాల్సిన అభివృద్ధి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో జరుగుతున్న విషయాలలో కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది. ముఖ్యంగా టెక్స్టైల్ పార్కుకు సంబంధించి ఆ యొక్క ల్యాండ్ ఎలినేషన్ కానీ, అదేవిధంగా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్క్లో రానున్న రోజుల్లో ఒక మంచి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తేవాలని చెప్పి దాని మీద కూడా చర్చించడం జరిగింది. అదే రకంగా గాజుల దిన్నె ప్రాజెక్ట్ మాకు వెస్ట్రన్ పార్ట్స్లో ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్, దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కానీ, గేట్స్ కానీ ఇంకా కూడా ఆ యొక్క నిధులను కేటాయించి త్వరితగతిన ఆ కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పి, మూడవది రైతులకు సంబంధించి ఏదైతే ఈరోజు అధిక వర్షాల వల్ల పత్తి కాటన్కి సంబంధించిన రైతులందరూ అధిక వర్షాలతో చాలా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. వారికి ఆ రైతాంగానికి ప్రభుత్వం తరఫున సహాయం అందించాలని చెప్పి వాటి మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది.